ఈరోజు మా అధ్యక్షులు pawan Kalyan గారు 1-to-1 Janasena party ఇన్ఛార్జీలందరినీ రివ్యూ చేయడం, మరి వారు చేసిన రివ్యూ కానీ మేము చేసిన కష్టం గురించి కానీ అన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా jaggampeta నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో మీకు సీట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు Janasena పార్టీ అభివృద్ధికి కానీ ప్రజా పోరాటాలపై కానీ మీరు చేసింది ఏంటని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. మేము jaggampeta నియోజకవర్గంలో 2019 ఎమ్మెల్యే ఎన్నికలు అయిన దగ్గర నుంచి తర్వాత రోజు నుంచి నేటి వరకు ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా Janasena పార్టీ అభివృద్ధి కోసం జామ మొక్కలు, నిమ్మ మొక్కలు, ధాన్యం మొక్కలు, కొబ్బరి మొక్కలు, Janasena ఇంటి పంట విత్తనాలు, అదే రకంగా Janasena పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాసుతో సహా 6 రౌండ్లు నియోజకవర్గం మొత్తం 1,20,000 కుటుంబాలు కూడా పర్యటించి Janasena పార్టీని గెలిపించండి, pawan Kalyan గారిని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పేసి కరపత్రాలతో పాటు మొక్కలు పంచడం జరిగిందని చెప్పేసి వివరంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రజా సమస్యలపై 3 ఆమరణ నిరాహార దీక్షలు చేసి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అక్కడ రైతులకు కానీ ప్రజల కోసం మరి అక్కడ పోరాటం చేసి విజయం సాధించిన విషయాలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా Janasena తెలుగుదేశం ఆత్మీయ సమావేశంలో మొన్న జరిగిన సమస్యల గురించి కూడా వారికి చెప్పడం జరిగింది. అన్ని విషయాలు చెప్పడం, అంతేకాకుండా ఈ 4.5 సంవత్సరాల నుంచి చేసిన డైలీ కార్యక్రమం ప్రోగ్రెస్ అంతా కూడా మా అధ్యక్షులు pawan Kalyan గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు pawan Kalyan గారు అభినందించారు. మరింత ఉత్సాహంగా Janasena పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మండల కమిటీలు వేయడం జరిగింది. అదే రకంగా గ్రామ కమిటీలు కూడా వేయమని చెప్పేసి అధ్యక్షులు చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే pawan Kalyan గారికి కొన్ని కొన్ని విషయాలు తెలియట్లేదు అని చెప్పేసి అపోహపడతా ఉన్నారు. కానీ మా నియోజకవర్గంలో జరిగే ప్రతి కార్యక్రమం పిన్ టు పిన్ ఆయన మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం.
అక్కడ టీడీపీ కన్ఫర్మ్ అయితే మీరు చేస్తారని అడుగన్నా.
నాకు నా భార్య శ్రీదేవికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది వారు. ఎందుకంటే రాత్రి పగలు ఇల్లు వదిలి ఇంటికి దూరంగా ప్రజలకు దగ్గరగా అని చెప్పేసి ఇల్లు వదిలి మీరు ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నారు, మీలాంటి నాయకులు మనకి పార్టీకి కావాలి, ప్రజలకు కావాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.
నువ్వు మరి నా మీద ఇది గ్యాపే కదండి ఇది.
చాలా సంతోషం అనిపించింది. లేదు, ఎందుకంటే ఆయన pawan Kalyan గారు ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే రాత్రి పగలు ప్రజల్లో ఉంటున్నారో, ఎవరైతే ప్రజా పోరాటాలు చేస్తున్నారో, ప్రజలకి రక్షణగా, ప్రజలకు అండగా రాత్రి పగలు ప్రజల్లో ఎవరైతే ఉంటున్నారో తప్పకుండా వారు సీటు కేటాయిస్తారని 100కి 100% మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే నేను కూడా ఒక సామాన్య రైతు బిడ్డని, మరి నాలాంటి వ్యక్తికి pawan Kalyan గారు ప్రోత్సాహం ఉంటుందని చెప్పేసి కూడా మేము నమ్ముతా ఉన్నాం. మేము చెప్పాం pawan Kalyan గారు కూడా మేము చేసిన నివేదిక చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో pawan Kalyan గారి ఆశీస్సులతో మరి Janasena తెలుగుదేశం పార్టీలో సీటు వస్తే రాత్రి పగలు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా రాత్రి పగలు గ్రామాల్లోనే ఉండి మరి ప్రజా పరిపాలన చేస్తామని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది.
మొన్న jaggampetaలో టీడీపీ Janasena మధ్య జరిగిన ఘటనకు సంబంధించి ఏమైనా వివరాలు అడిగారా?
కొన్ని అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కొంచెం ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి కూడా వివరించి చెప్పడం జరిగింది. తప్పకుండా ఒక కమిటీ వేసి అక్కడ ఉన్న తెలుగుదేశం వారికి మాకు సమన్వయపరుస్తామని చెప్పేసి కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే.